Brahmamudi serial ఫిబ్రవరి fifth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో డబ్బులు ఎలాగైనా కొట్టేయాలని రాహుల్ రుద్రాణి ప్లాన్ చేస్తారు కదా, ఈరోజు సక్సెస్ఫుల్గా ప్లాన్ కొట్టేస్తారనమాట. కొట్టేసినా దొరికిపోతారు. అది ఎలా జరిగింది ఏంటి అనేది ఈరోజు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రెండు కోట్ల రూపాయలను డిపాజిట్ చేయడానికి కావ్యతో కలిసి కారులో వెళ్తుంటాడు రాజు. ఆ డబ్బును వాళ్ళ దగ్గర నుంచి ఎలాగైనా కొట్టేయాలని రౌడీతో కలిసి రాహుల్ స్కెచ్ చేస్తాడనమాట. రాహుల్తో డీల్ కుదుర్చుకున్న రౌడీ రాజ్ కావ్య వెళ్ళే కార్ని ఫాలో అవుతూ ఉంటాడు. ఈ మధ్యలో రాజుకి ఎక్కిళ్ళి రాగానే కంగారు పడుతుంది కావ్య. ఏంటండి కారులో వాటర్ బాటిల్ లేదంటే కారులో ఏ రోజు ఆ రోజు తీసేస్తామని చెప్తాడు. ఇంకా కావ్య ఏం చేస్తుందంటే ముద్దు పెడుతుంది అనమాట. ఏంటి సినిమాలో చూసా అనుకున్నావా అని ఆగిపోయాయంటే ఫస్ట్ ఆగిపోయినట్టు ఉంటే తను మళ్ళీ వస్తాయి అనమాట. ఇప్పుడు ఎలాగండి అని కావ్య అంటే అంత ఓవర్ యాక్షన్ చేయకు, మనమేం ఎడారిలో లేము, వాటర్ బాటిల్ కొనుక్కొని తాగుదామని చెప్పేసి కారు ఒక చోట ఆపి రాజు వెళ్ళి షాప్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొని కారులో కారులో కావ్య కారులోనే ఉంటుంది. రాజు వాటర్ తాగుతుంటాడు. ఇంతలోనే రౌడీ వచ్చేసి లాక్ వేయకుండా వెళ్ళిపోతాడు అనమాట, కావ్య ఉంది కాబట్టి. వచ్చి ఆ బ్యాగ్ని తీసుకుంటాడు. కావ్య చూసి అరుస్తుంది, ఏమండి మన బ్యాగ్ కొట్టుకొని వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి ఇంక ఇద్దరు పరిగెత్తుతారనమాట. రౌడీ మా బ్యాగ్ కొట్టేసి బైక్పై వెళ్ళిపోతాడు. ఇంకా బ్యాగ్ను తెలివిగా రాహుల్ కార్ దగ్గర పడేస్తాడనమాట. రౌడీ విసిరిన బ్యాగ్ను రాజు కావ్యను కనిపించకుండా తన కారులో దాచేస్తాడు రాహుల్. ఇంకా డబ్బులు కొట్టేసి పారిపోతున్న రౌడీని రాజు కావ్య కలిసి పట్టుకుంటారు. ఇంకా ఆ రౌడీని రాజు చిత్త కొడతాడనమాట. మా దగ్గర డబ్బులున్న విషయం ఎవరో నీకు చేయించింది, ఎందుకు దొంగతనం చేశారు అని కొడతాడు. మా దగ్గర డబ్బులున్న విషయం ఎవరికీ తెలియదు, మన గురించి బాగా తెలిసిన వాళ్ళే డబ్బులు కొట్టేయించి ఉంటారని కావ్య అనుమానపడుతుంది. నిజం చెప్పకపోతే నేను జైలుకి పంపిస్తానని రౌడీకి రాజు వార్నింగ్ ఇస్తాడు. రాజు కొట్టిన దెబ్బలకు తట్టుకోలేక రాహుల్ తన రాహులే మీ ఇంట్లో ఉండే రాహులే చేపించాడండి ఈ దొంగతనం అని నిజం చెప్తాడనమాట. నిజం చెప్పాడు కదా నన్ను వదిలేయండి అనగానే రాజు వదిలేస్తాడు. కావ్య ఏంటండి వాడిని అలా వదిలేస్తారంటే తెలిసిందిగా వాడి సంగతి తేలుద్దాం పదా అని కావ్యతో అంటాడు. అప్పుడు రాజు మీరు ఇంటికి వెళ్ళండి, మీ రాహుల్ సంగతి తేల్చేలోపు నేను చేయాల్సిన ఇంకో పని మిగిలింది అని అంటుంది కావ్య. ఇంకా ఆవేశంగా ఇంటికి వచ్చిన రాజు రాహుల్ని చితక కొడతాడనమాట. ఏ రాహుల్ రారా కిందకు వచ్చని చెప్పేసి, ఇన్నేళ్ళు నేను తమ్ముడిలా చూస్తే నువ్వు నన్ను శత్రువుగా చూస్తావు అంటూ చెంపలు వాయిస్తూ ఉంటాడు. రుద్రాణి వచ్చి అడ్డుకుంటుంది. ఏం తప్పు చేశాడని నా కొడుకు కొడుతున్నావని రాజు నిలదీస్తుంది అనమాట. నా దగ్గర నుంచి రాహుల్ రెండు కోట్లు కొట్టేశాడని రాజు అంటాడు. రాజు చెప్పింది నిజమేనా అని రాహుల్ని సుభాష్, అపర్ణ, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అడుగుతారు. రుద్రాణి మాత్రం రాహుల్ని వెనకేసుకుని వస్తుంది. అదేంటి రాజు నీ దగ్గర చిల్లి కావలేదని అన్నావు, మరి రెండు కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయని రాజును అందరి ముందు ఇరికిస్తుంది అనమాట. డబ్బులేమన్నది నిజమా, రాహుల్ దొంగలించాడన్న నిజమా అని అడుగుతుంది. నిజంగా నీ దగ్గర అంత డబ్బు ఉందా అని వాళ్ళ అమ్మా నాన్నలతో పాటు ప్రక్క ఇంట్లో వాళ్ళందరూ అడుగుతారు, మరి నీకు అంత డబ్బు ఎక్కడిది అని చెప్పి. నా దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ రాజు అందరి ముందు ఒప్పుకుంటాడు. షేర్ బిజినెస్ వాళ్ళు వచ్చి నన్ను చంపేస్తానని చెప్పినా డబ్బులు లేవని అబద్ధం ఎందుకు ఆడావని రాజు నిలదీస్తుంది రుద్రాణి. వాళ్ళు నన్ను చంపేస్తే నువ్వు నువ్వు కావ్య కలిసి వేడికి చూసేవాళ్ళు కదా అని రాజును తప్పు పడుతుంది అనమాట. మిమ్మల్ని చంపుతానని చెప్పింది వీళ్ళే కదా అని రుద్రాణి బెదిరించిన మనుషులు తీసుకొని వస్తుంది కావ్య.
ఇంకా వాళ్ళని చూడగానే రుద్రాణి తడబడిపోతుంది. ఏంటండి మీకు డబ్బులు రేపు ఇస్తానని చెప్పారు కదా, మీరు వెళ్ళిపోండి అని వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తుంది. ఇంకా వాళ్ళకి ఇవ్వాల్సిన ఐదు వందలు ఏం అవసరం లేదండి, వాళ్ళకి ఇవ్వాల్సిన ఐదు వందలు నేను ఇచ్చానని కావ్య అంటుంది. ఏంటమ్మా ఐదు వందలు ఇవ్వడం ఏంటంటే వాళ్ళు జూనియర్ ఆర్టిస్టులు, కనీసం యూనియన్లో కార్డు కూడా లేదంట, డబ్బుల కోసం రుద్రాణి గారితో ఈ నాటకం ఆడించిందనే సంగతి కావ్య బయటపెడుతుంది అనమాట. ఇంకా తన నాటకం బయటపడిపోగానే రుద్రాణి సైలెంట్ అయిపోతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి రుద్రాణికి తలా ఒక క్లాస్ ఇస్తారనమాట. నాకు సలహాలు ఇస్తూ నువ్వు చేసే పనులు ఇవా అంటూ ధాన్యలక్ష్మి కూడా రుద్రాణిపై విరుచుకుపడుతుంది. అరవటం, అడగటం, నిలదీయటం అన్నీ అయిపోయాయని రుద్రాణి అంటుంది. అందరూ ఆవేశం తగ్గించుకొని నేను ఎందుకు ఇలా చేశానో ఆలోచించండి అంటూ కొత్త డ్రామా మొదలు పెడుతుంది అనమాట. అడ్డంగా దొరికిపోయిన తర్వాత కూడా ఇంకా బుకాయించకండి అని కావ్య అంటుంది. అడ్డంగా దొరికింది నేను కాదు, నువ్వు నీ భర్త అని కావ్యకి సమాధానం చెప్తుంది రుద్రాణి. రాజ్ కావ్య నిజ స్వరూపం అందరికీ తెలియాలనే డబ్బులు నేను దొంగలించానని, ఇదంతా ఇంత ప్లాన్ చేసి ఇదంతా నేనే చేశానని రుద్రాణి ఒప్పుకుంటుంది. రాజ్ కావ్య డబ్బులు వెనకేసుకొని సెటిల్ అయ్యే ఆలోచనలో ఉన్నారు అని నా దగ్గర ఆధారాలు ఉన్నాయని రుద్రాణి వాదిస్తుంది. వీళ్ళ దగ్గర డబ్బులుందని నిరూపించడానికి ఇదంతా చేశానని అంటుందన్నమాట. నాకు కష్టం అవుతుందని చెప్పిన ఈ డబ్బుల విషయం బయట పెట్టలేదు, రేపు మిమ్మల్ని ఇలాగే గాలికి వదిలేస్తాడని చెప్పి తన మాటలతో రాజు కావ్యపై కుటుంబ సభ్యులకు ద్వేషాన్ని వచ్చేలా చేస్తుందన్నమాట రుద్రాణి. డబ్బులు లేవని చెప్పి మేమేం జల్సాలు చేయడం లేదు, ఓ ముఖ్యమైన పని కోసం ఖర్చు చేస్తామని అంటాడు రాజు. ఆ ముఖ్యమైన పని ఏంటో అని వెటకారంగా అడుగుతుంది రుద్రాణి. నాకు స్వరాజ్ గ్రూప్ కంటే ముఖ్యమైన పని ఏమీ లేదని దాన్ని కాపాడుకోవడం కోసం ఈ డబ్బు వాడుతున్నానని రాజు అంటాడు. అడిగాం కదా మూడు నెలల సమయం, మూడు నెలల తర్వాత అన్నింటికీ సమాధానం చెప్తాను, ఇదివరకే చెప్పాను కదా అని, అప్పుడే అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తానని రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు రుద్రాణి అంటే సమాధానం చెప్పలేక తప్పించుకొని పోయాడని రాజుని ఎగతాళి చేసి మాట్లాడుతుంది అనమాట రుద్రాణి. మళ్ళీ ఇందిరాదేవి ఇంకోసారి ఇలాంటి చిల్లర గొడవలు తీసుకొస్తే నేనే నీ పళ్ళురాలు కొడతానని రుద్రాణికి వార్నింగ్ ఇస్తుంది ఇందిరాదేవి. రాజ్ కావ్య దొరికిపోయారనుకుంటే తెలివిగా తప్పించుకున్నారని రుద్రాణి కొడుకుతో అంటుందన్నమాట. వాళ్ళని వదిలిపెట్టేది లేదని అనుకుంటుంది. ఇంకా స్వప్నకి పాప పుడుతుంది అనమాట, అంటే కమింగ్ అప్లో అనమాట. ఇంకా రాహుల్ అంటాడు, అమ్మ మూడు నెలలు సమయం అడిగాడుగా, నేను తవ్వుతా అంటే ప్లీజ్ మమ్మీ కొంచెం నువ్వు ఆ రెస్ట్ ఇవ్వు అని చెప్పి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మనకి ఆ మూడు నెలల సమయాన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తారనమాట. ఇంకా ఈ సీరియల్ సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే కావ్య సారీ స్వప్నకు నొప్పులు వస్తాయి. స్వప్నకు పాప పుట్టిందని గుడ్ న్యూస్ వినగానే కావ్యకు ఫోన్ చేసి చెప్తారనమాట. ఆ మాట వినగానే చాలా సంతోషంతో పొంగిపోతుంది. అదే టైంలో ఇంకో గుడ్ న్యూస్ కూడా వస్తుంది. సీతారామయ్య గారు కోమాలో నుంచి బయటకు వచ్చారని డాక్టర్ ఫోన్ చేసి చెప్తాడు రాజుకి. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.